త్రిదోషాల గురించి, మనకి వాటి యొక్క దోషాలని తగ్గించుకునేటువంటి మూలికల గురించి కొద్దిగా మనం తెలుసుకుందాం. ఈ మూడిటి వల్లనే మనకి సమస్యలన్నీ వస్తున్నాయి కాబట్టి ఎన్నో వందల రకాల జబ్బులు మనకి ఈ మూడు దోషాల నుంచి వస్తున్నాయి. ఉసిరికాయ ప్రతిరోజు ఒకటి తీసుకున్నట్లయితే కనుక, లేదా వాటి యొక్క చూర్ణాన్ని మనం వాడినట్లయితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. V nine Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ కామేశ్ శర్మ. యోగా మరియు సహజ యోగా ఆయుర్వేద వైద్య విధానాల్లో ఉండేటువంటి టెక్నిక్స్, అదేవిధంగా మనం చక్కటి ఆరోగ్యాన్ని ఎలా ఉండొచ్చో మనం తెలుసుకుంటున్నాం. మనం గత ఎపిసోడ్స్లో మనం కొన్ని వివరాలు యోగా గురించి, ఆయుర్వేదం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఈరోజు ఆయుర్వేదంలో ఉండేటువంటి త్రిదోషాల గురించి, మనకి వాటి యొక్క దోషాలని తగ్గించుకునేటువంటి మూలికల గురించి కొద్దిగా మనం తెలుసుకుందాం. ఈరోజు త్రి త్రిదోషాల గురించి చెప్పాలంటే మనము మూడు దోషాలు అంటాం. అవి మనకి వాతము, పిత్తము, కఫము. ఈ మూడు దోషాలు మనకి శరీరంలో మూడు భాగాల్లో ఉంటాయి. లోయర్లో మనకి వాతం ఉంటే మధ్య భాగంలో మనకి పిత్తం ఉంటుందని తెలుసుకున్నాం. కఫ భాగం మనకి ఇది. కాబట్టి ఈ మూడిటి వల్లనే మనకి సమస్యలన్నీ వస్తున్నాయి. కాబట్టి ఎన్నో వందల రకాల జబ్బులు మనకి ఈ మూడు దోషాల నుంచి వస్తున్నాయి. కాబట్టి ఆయుర్వేదంలో మనకి ఈ త్రిదోషాలకి ఇంపార్టెన్స్ ఉంది. వీటిని తగ్గించేటువంటిది లేదా సమతుల్యంలో ఉంచుకోవడానికి ఒకరు సన్నటి శరీరాన్ని కలిగి మనకి వాతంతో బాధపడుతూ ఉంటారు. వారు మనకు యాక్చువల్గా ఇతర ఉపయోగాలు ఉన్నటువంటి, అంటే మన యొక్క కఫదోషము, అదేవిధంగా పిత్తదోషము తగ్గించేటువంటి, వాతాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్రొడక్ట్స్ కనుక వాళ్ళు వాడినట్లయితే వారి యొక్క త్రిదోషాలు, శరీరంలో ఉన్నటువంటి దోషాలు తగ్గి వారి యొక్క ఆరోగ్యం బాగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనకి త్రిదోషాలకి సంబంధించి ఒక చక్కటి యోగం నేను తెలియజేస్తాను. దాన్ని మనం trifala యోగం అంటాం. అయితే ఈ మూడు దోషాలను తగ్గించేటువంటి మూడు చక్కటి మనకి తక్కువ ఖర్చులో లభించేటువంటి మూలికలు మనకి మూడు ఉన్నాయి. అవి వాటిని త్రిఫలాలు అంటాం మనం. యాక్చువల్గా ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఈ మూడు కూడా మనకి త్రిదోషాలని హరిస్తాయి. అంటే సమతుల్యంలో ఉంచడానికి, ఏదన్నా ఎక్కువ ఇంబ్యాలెన్స్ అయినటువంటి దోషాన్ని మనకి సమ సమతుల్యంగా ఉంచడానికి మనకి trifala ఉపయోగపడుతుంది. అయితే త్రిఫలాలో మనకి ఉసిరికాయ చాలా శక్తివంతమైనటువంటిది. ప్రతిరోజు మన శరీరానికి కావాల్సినటువంటి సి విటమిన్ని ఇవ్వడమే కాకుండా కాల్షియంను కూడా మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పుల్లటి స్వభావాన్ని కలిగి ఉండడం వల్ల మనకి చక్కటి ఆరోగ్యాన్ని, మనకి ఒగరు కూడా ఉంటుంది. కాబట్టి దాంట్లో ఉసిరికాయ ప్రతిరోజు ఒకటి తీసుకున్నట్లయితే కనుక, లేదా వాటి యొక్క చూర్ణాన్ని మనం వాడినట్లయితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా తానికాయ మనకి విరోచన ధర్మాన్ని, అంటే విరోచన సహకారిగా కనబడుతుంది. కాబట్టి మనకి విరోచనాలు అవ్వడానికి లేదు అన్నట్లయితే కనుక ఈరోజు మలబద్ధక సమస్య పెరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనకి ఈ తానికాయ వాడినట్లయితే మనకి మలబద్ధక సమస్య తగ్గుతుంది. అదేవిధంగా కరక్కాయ, ఇది దగ్గుల్ని అలాగే కఫదోషాలని తగ్గిస్తుంది. ఈ మూడు కలిపి మనం సమపాలలో మనం చూర్ణాన్ని తీసుకుని మనం ప్రతిరోజు ఉదయం రాత్రి ఒక మూడు నుంచి ఐదు గ్రాములు మనం నీళ్ళల్లో కలుపుకొని, వేడి నీళ్ళలో లేదా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని మనం ఉదయం రాత్రి పరగడుపున ఉదయం, అదేవిధంగా రాత్రిపూట నిద్రపోయేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళల్లో, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ గ్లాసు నీళ్ళల్లో మనం ఒక అర చెంచా నుంచి చెంచా పొడి కలుపుకొని తాగినట్లయితే మనకి పొట్టలో ఉండేటువంటి ద్రవాలు కానీ, అదేవిధంగా పొట్టలో ఉండేటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా కూడా మనకి క్లియర్ అవుతూ మనకి రక్తం శుభ్రపడుతూ ఎన్నో రకాల ఉపయోగాలు వీటి ద్వారా మనకి లభించేలా చేస్తుంది. కాబట్టి ఏంటంటే మనము త్రిఫలాని ప్రతిరోజు ప్రతి వ్యక్తి చిన్న వయసు వారి దగ్గర నుంచి కూడా మనం ఎక్కువ వయసు ఉన్నటువంటి వారు ముసలి వారికి తనం వరకు కూడా వాడవచ్చు. కారణం ఏంటన్నట్లయితే వీటి వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. కాబట్టి మనం వాడేటువంటి విధానం ఏంటంటే ఉదయం పరగడుపున, రాత్రిపూట మనకి నిద్రపోయేటప్పుడు వాడుకోవచ్చు. ఒకవేళ ఒకవేళ మధ్యాహ్నం పూట మనం ఎక్కువగా ఆహారం తీసుకున్నట్లయితే భోజనం తర్వాత కూడా ఒక అర చెంచా కానీ చెంచా కానీ నీళ్ళలో కలుపుకొని తాగినట్లయితే మనకి గ్యాస్ ట్రబుల్, అదేవిధంగా ఎసిడిటీ, అదేవిధంగా మలబద్ధకం, ముఖ్యంగా ఈరోజు మలబద్ధక సమస్య చాలామందికి ఉంది. అయితే ఇది మృదు విరేచనకారి. trifala మనం కొద్దిగా డోస్ కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితే మనకి విరోచనం కూడా సాఫీగా ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేదు అలవాటుని బట్టి మనం కొద్దిగా అయితే చాలు అన్న క్లియర్గా ఉంటే కనుక మనం ప్రతిరోజు కనుక ఒక రెండు నుంచి ఐదు గ్రాములు మనం విరోచనానికి చూర్ణాన్ని వాడచ్చు. కొద్దిగా ఎక్కువ డోసు వేసుకున్నా కూడా పది గ్రాములు వేసుకున్నా కూడా మనకి నష్టమేమి ఉండదు ఇక్కడ. కాబట్టి ఏంటంటే మనం డోస్ చాలామంది తెలియక triphala చూర్ణాన్ని మనకి కొద్దిగానే వాడుతూ సరిగా ఫలితాలు రావట్లేదని చెప్పేసి అని అంటూ ఉంటారు. కానీ trifala చాలా చక్కటి మనకి రసాయనం, అదేవిధంగా మనకి చక్కటి ఎనర్జీని కూడా కలిగించేటువంటిది. శరీరంలో శరీరానికి కావాల్సినటువంటి అన్ని పోషక పదార్థాలు కూడా మనకి ఈ మూడు మూలికల్లోనే వచ్చేస్తాయి. అంటే ఇవి మూడు ఫలాలు అంటాం. అందుకని త్రిఫలములు త్రిదోషాలను మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి చక్కటి మూలికలు. ఈ త్రిఫలాన్ని మనం రెగ్యులర్గా వాడడం వల్ల జుట్టు కూడా నల్లబడుతుంది, అదేవిధంగా జుట్టు రాలడం తగ్గిపోతుంది, అదేవిధంగా కంటి యొక్క దోషాలు కూడా మనకి తగ్గుతాయి. trifala వల్ల క్యాన్సర్లు కూడా మనకి క్యాన్సర్ కూడా రా రావడం లేదు, అలాగే క్యాన్సర్ తగ్గుముఖం పడుతుంది అని చెప్పేసి అని కొన్ని శాస్త్రీయమైనటువంటి ఆధారాలు కూడా మనకి ఈ మధ్యకాలంలో మనకు ఉన్నాయి. ప్రతి వ్యక్తి కూడా మనకు ఒకవేళ క్యాన్సర్ అధిక అంటే వారి వారి యొక్క స్టేజ్ ఎక్కువగా ఉన్నట్లు ఉన్నప్పుడు కూడా మనకి ఆకలి అవన్నీ ఉండవు. కాబట్టి త్రిఫలాన్ని రెగ్యులర్గా వాడుకున్నట్లయితే కనుక చక్కటి రక్తహీనత తగ్గి మంచి ఆరోగ్యం అనేది లభిస్తూ సెల్స్ని యాక్టివేట్ చేసేటువంటి గుణం కూడా మనకి ఉసిరికాయ లాంటి వాటిలో ఉన్నాయి. కాబట్టి చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ప్రతి క్యాన్సర్ పేషెంటు ప్రతిరోజు కూడా మనకి త్రిఫలాన్ని వాడవచ్చు. అదేవిధంగా షుగర్ వ్యాధి మనం trifala వాడినట్లయితే డయాబెటీస్ తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది. స్టార్టింగ్ స్టేజెస్లో మనకి త్రిఫలాని మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే యాక్చువల్గా trifala వాడి మనం షుగర్ తగ్గినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే షుగర్ని మనం డయాబెటీస్ని మనం రివర్స్ చేసుకోవాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక, అంటే దాని నుంచి మనం త్వరగా దాని బారి నుంచి బయటపడాలంటే కనుక మొట్టమొదట స్టార్టింగ్ స్టేజెస్లో మనం వచ్చినప్పుడు ఈ షుగర్ రాగానే మనం ఈ త్రిఫలాని వాడడం మొదలుపెట్టినట్లయితే కనుక షుగర్ వ్యాధి తగ్గుముఖం పూర్తి స్థాయిలో కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా యోగాలో కూడా చక్కటి ఆసనాలు ఉన్నాయి. పశ్చిమోత్తన పశ్చిమోత్తాసనం కావచ్చు, పవనముక్తాసనం కావచ్చు, సూర్య నమస్కారాలు కావచ్చు, ఇతర ఆసనాలు ఏవైనా సరే మనం షుగర్కి సంబంధించినవి కొన్ని ఆసనాలని మనం వేసినట్లయితే ప్రతిరోజు కూడా మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ నుంచి వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని అదేవిధంగా వాటిని కూడా తగ్గించుకునేటువంటి అవకాశం మనకి డయాబెటీస్ కానీ ఇతర వ్యాధులన్నింటిలో కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు కంటి సమస్యలు పెరుగుతున్నాయి. మనకి ఈరోజు కన్ను కన్ను అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా మనకి కళ్ళజోళ్ళ వాడకం అనేది పెరుగుతుంది. కారణం ఏంటి అన్నట్లయితే శరీరానికి సరిపడేటువంటి విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మనకి సరిగ్గా అందకపోవడం కూడా ఒక కారణం. అయితే trifala మనకి అన్ని రకాల మినరల్స్ కూడా ఇందులో రావడం వల్ల, అదేవిధంగా శరీరానికి సంబంధించినటువంటి ఎన్నో రసాయనాలు అందులో ఉండడం వల్ల మనకి త్రిఫలాని రెగ్యులర్గా వాడినట్లయితే చక్కటి కంటి చూపు అనేది కలుగుతుంది. అదేవిధంగా మనకి క్యాట్రాక్ట్ కానీ ఇలాంటివి కూడా రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. వచ్చిన తర్వాత కూడా మనం ఆపరేషన్ చేయించుకున్నా కూడా త్రిఫలాని రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే కంటి యొక్క నరాల యొక్క బాధలు కానీ ఇవన్నీ కూడా మనకి త్వరగా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు మనకి ఎక్కువగా మనకు ఉన్నటువంటి సమస్యలు కాళ్ళు నొప్పులు. ఈ కాళ్ళు నొప్పులు trifala వాడడం మొదలు పెడితే కనుక కొంతవరకు మనకి ఉపశమనం లభించేటువంటి అవకాశం ఉంది. స్టార్టింగ్ స్టేజెస్లో బాగా అరిగిపోయిన తర్వాత మనకి ఇతర మెడిసిన్స్తో పాటు త్రిఫలాను కూడా రెగ్యులర్గా వాడుకుంటూ ఉండొచ్చు. అంటే trifala వల్ల అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. మనకి త్రిదోషాలు, ఆయుర్వేదంలో ఉండేటువంటి త్రిదోషాలని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి మనం trifala చక్కటి ఉపయోగం. అదేవిధంగా ఆయుర్వేదంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అన్నట్లయితే షడ్రుచులు. అంటే మనం ఆరు రకాల రుచులని మనం తిన్నట్లయితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అయితే త్రిఫలాలో ఆరు రకాల రుచుల్లో మనకి సాల్ట్ తప్ప మిగతా అన్ని రుచులు అంటే ఉప్పు కాకుండా మనకి పులుపు, అదేవిధంగా కారము, చేదు, వగరు, తీపి అన్ని లక్షణాలు అందులో ఉన్నాయి. అంటే మనకి షడ్రుచుల్లో ఉప్పు కాకుండా ఐదు రుచులు మనకి త్రిఫలాలో ఉన్నాయి. అంటే మనము ఉప్పు వేసుకుని మనం కొద్దిగా తాగినట్లయితే మనకు ప్రతిరోజు trifala తీసుకుని కూడా మనం అన్నం తినకపోయినా కూడా మనం చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు. అంటే అధిక బరువు తగ్గడానికి కూడా trifala చాలా ఉపయోగపడుతుంది. బరువు తగ్గడానికి చాలా చీప్ సాధనాల్లో ఒకటి ఏంటంటే అంటే చాలా తక్కువ ఖర్చులో మనం బరువు తగ్గడానికి ఉపయోగపడేటువంటి మూలికలు మనకి ఈ త్రిఫలాలు. కాబట్టి ఏంటంటే త్రిఫలాన్ని ఎంతకాలం వాడవచ్చు అన్నట్లయితే ఒక రెండు మూడు నెలలు వాడుకుని మరలా పదిహేను రోజులు అట్లా గ్యాప్ ఇచ్చి మరలా మనం కొంతకాలం వాడుకుంటూ పోయినట్లయితే ఇది యోగము అంటాం. ఎంతకాలమైనా వాడవచ్చు. అయితే కొన్ని సంవత్సరాల పాటు కూడా వాడచ్చు. మధ్య మధ్యలో మనం కాలాన్ని బట్టి వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలాన్ని బట్టి triphala త్రిఫలాలు మనకి చక్కటి మనకి చలవను కూడా కలుగజేస్తాయి. కాబట్టి ఏంటంటే శరీరానికి వేడి ఉన్న టైంలో కూడా మనం వాడుకోవచ్చు, ఎండాకాలంలో కూడా వాడుకోవచ్చు. కొన్ని ఆయుర్వేద వైద్యం వైద్యంలో మనకి వేడి యొక్క ప్రాముఖ్యత ఉంటుందంటే ఉష్ణాన్ని కలుగజేసేటువంటి మందులు చాలా ఉంటాయి. కాబట్టి ఏంటంటే సమ్మర్లో వాడాలంటే చాలామంది భయపడే అవకాశం ఉంది. కాబట్టి ఇతర మందులు వాడుకుంటూ త్రిఫలాన్ని దాంతోపాటు వాడినట్లయితే కనుక మనకి చక్కటి చలువ చేసి చక్కటి ఆరోగ్యం పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా షడ్రుచులు అంటే ఆరు రుచులు మనకి ఆయుర్వేదంలో ప్రాముఖ్యాన్ని మనకి పొంది ఉంటాయి. ప్రతిరోజు కూడా మనం షడ్రసోపేతమైనటువంటి భోజనం తినేటువంటి వారికి ఎటువంటి దోషాలు రావు. అదేవిధంగా క్యాన్సర్లు కానీ డయాబెటీస్ కానీ మనకి వారిని బాధించదు. కాబట్టి ఏంటంటే షడ్రసోపేతమైనటువంటి భోజనం తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి వ్యక్తికి ఉంది. ఒకవేళ సరైనటువంటి ఆహారం తినలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు మనం త్రిఫలాన్ని ప్రతిరోజు తీసుకుంటే కనుక కాంపెన్సేట్ అయ్యి మనకి చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. సో మనకి ఈ ఈ అన్ని యోగాల్లో అన్నింటిలో కూడా చాలా ఆయుర్వేదం మందులు ఉన్నప్పటికీ కూడా triphala చాలా సులభమైనటువంటి మనం వాడుకోగలిగినటువంటి సాధనము. అదేవిధంగా మనం ఏడు దోషాలు ఆయుర్వేదంలో మనం చెప్పుకోవాలంటే ఏడు దోషాలు ఉన్నాయి మనకి. రస, రక్త అంటే ఇవన్నీ కూడా మనకి చెప్పాలంటే ఆయుర్వేదంలో ధాతువులు ఉంటాయి. ఏడు ధాతువులు ఉన్నాయి మనకి. ఏడు ధాతువుల వలన కలిగేటువంటి దోషాలు మళ్ళా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఏడు ధాతువులు ఏంటి అన్నట్లయితే రస, రక్త, మాంస, మేద, అస్థి, మజ్జ, కణ. రస అంటే చర్మ. చర్మానికి సంబంధించి మనకి సమస్యలు వస్తున్నాయి. అంటే బయట మనకి మార్కెట్లో అంటే మనకి భారతదేశం కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, చర్మ వ్యాధులు మనకి ఎక్కువగా విస్తరిస్తున్నాయి. సోరియాసిస్ కావచ్చు, అదేవిధంగా గజ్జి కావచ్చు, తామర కావచ్చు, ఇతర మనకి ఎక్కువ మనకి సమస్యలు అనేవి చర్మ వ్యాధుల్లో మనకి ఏదంటే కలరు ల్యూకోడర్మా కావచ్చు, అంటే కలర్ వైట్ కలర్గా శరీరం మారిపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి దోషాల వలనే కలుగుతాయి. కాబట్టి ఏంటంటే ఈ దోషాల నుంచి బయటకు రావడానికి కూడా మనం ఈ రస, రక్త, మాంస, మేద, అస్థి, మజ్జ, కణ ఏడు ధాతువుల్ని మనం సరైనటువంటి ఆహార పదార్థాల్లోకి మనం తీసుకున్నట్లయితే, మెడిసిన్స్లో కూడా ఆయుర్వేదిక్లో వాడినట్లయితే ఈ దోషాలన్నీ పోయి చక్కటి ఆరోగ్యం లభించే అవకాశం ఉంది. చర్మ వ్యాధి రసానికి సంబంధించింది. రక్తంకు సంబంధించినటువంటి వ్యాధులు మనకి మార్కెట్లో చాలా ఉన్నాయి. డయాబెటీస్ ఇవన్నీ రక్త వ్యాధిగా చెప్తాం మనం. సో రక్తంలో దోషం వల్ల మనకి రక్తం శుభ్రంగా లేకపోవడం వల్ల డయాబెటీస్ వస్తుంది. కాబట్టి ఏంటంటే దీన్ని నీరుడు వ్యాధి అంటాం. అదేవిధంగా రక్తానికి సంబంధించిన వ్యాధి అంటాం మనం. కాబట్టి ఏంటంటే అదేవిధంగా క్యాన్సర్స్ ఇవన్నీ కూడా మన సెల్స్ యాక్టివ్గా లేకపోవడం, సెల్స్ మల్టిప్లై కాకపోవడం, మంచి రక్త కణాలు మనకి ఎక్కువగా ఉండకపోవడం, వీటి వలన మనకి ఎక్కువ జ్వరాలు కానీ వీటి యొక్క సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అంటే లివర్ యొక్క ఫలితాల వల్ల మనకి లివర్ సరిగా లేకపోయినట్లయితే మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం రక్తానికి సంబంధించినటువంటి దోషాన్ని కూడా పోగొట్టుకోవాలంటే ఆయుర్వేదంలో మనకి అవకాశం ఉంది. అదేవిధంగా మాంసం అంటే టిష్యూ, ఎవరైతే మనం ఆయుర్వేద మూలికలు ఆహారము చక్కగా తినగలుగుతారో వారికి చక్కటి పుష్టి కలిగేటువంటి అవకాశం ఉంది, కండ పట్టేటువంటి అవకాశం ఉంది. సో ఈ డయాబెటీస్ ఇవన్నీ వచ్చాక మనకి కండరాల యొక్క పటుత్వం తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదంలో ఉండేటువంటి ఈ మూలికల్ని కానీ అదేవిధంగా ఆహారాలను కానీ మనం పా పాటించినట్లయితే చక్కగా వాడుతూ మనం ఈ దోషాలను మేనేజ్ చేసుకోగలిగినట్లయితే చక్కగా మనకి టిష్యూ యొక్క ప్రాబ్లమ్స్ కూడా తగ్గే అవకాశం ఉంది. అంటే మాంసం వలన కండర లేకపోవడం వల్ల వచ్చేటువంటి సమస్య మనం బయట గమనిస్తూనే ఉంటాం. అదేవిధంగా బరువు ఉండి కూడా మనకి కండరాలు బలంగా లేక వారు ఓన్లీ ఊబకాయంగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ దోషాలు తగ్గాలంటే మన కండరాలు బలోపేతంగా ఉండాలంటే మనం ఆయుర్వేదాన్ని మనం ఆశ్రయించవచ్చు. అదేవిధంగా మనకి ఎముకలకు సంబంధించి అస్థి అంటే ఎముకలు మనకి ఈరోజు పెలుసుతనం అనేది పెరుగుతుంది. కాల్షియం మనకి తక్కువ ఉండడం ఒకటి, అదేవిధంగా సరైనటువంటి పోషక పదార్థాలు లేకపోవడం ఒకటి, ఈ పాలల్లో కానీ ఇలాంటి వాటిల్లో బలం లేకపోవడం ఒకటి, మనకి ఈరోజు ఎక్కువగా కాల్షియం డెఫిషియన్సీ మనకి ఏర్పడుతుంది. అదేవిధంగా డి త్రీ డెఫిషియన్సీ వల్ల అంటే మనం ఎండకి మనం ఎక్కువగా వెళ్ళకపోవడం వల్ల కూడా ఈ అస్థి ప్రాబ్లమ్స్ అంటే ఎముకల వ్యాధులు పెరుగుతున్నాయి. అందుకని ఎముకల డాక్టర్లు మనకి పెరుగుతూ వస్తున్నారు. కాబట్టి ఏంటంటే మనం ఎంత మనం ఆరోగ్యాన్ని గురించి చూసుకుందాం అనుకున్నా కూడా ఈ విజ్ఞానం కరెక్ట్గా లేనట్లయితే కనుక ఎంత మందులు వాడినా కూడా మనం చక్కటి ఆరోగ్యాన్ని పొందడం కష్టం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఈ దోషాలు మనకి ఏడు ధాతువులు, మనకి త్రిదోషాలు, ఏడు ధాతువులు, వీటి వలన వచ్చేటువంటి లోపాలను మనం గమనించుకుని మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆయుర్వేదంలో చక్కటి మనకి లాభాలు ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం ఇతర మూలికల గురించి మనం క్రమంగా తెలుసుకుందాం. అదేవిధంగా సమస్యల గురించి, షుగర్ వ్యాధి వలన వలన కలిగే నష్టాలు, వాటికి చేయాల్సినటువంటి మన వాటిని మనం ఎలా బయటికి రావచ్చు, ఇవన్నీ కూడా మనం ముందు వచ్చేటువంటి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ధన్యవాదాలు.